వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరములో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని తొమ్మిదవ భాగము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. భక్తులు స్వయం కృషితో సంపాదించిన డబ్బుతో ఆరాధిస్తే కాళీమాత ఎంతో సంతోషించి అధిక ఫలితాల్ని ప్రసాదిస్తుంది. పేదవారైన భక్తుల్ని భాగ్యవంతులుగా చేస్తుంది. భక్తులైన సేవకులైన అమ్మవారి అనుగ్రహాన్ని కోరుకోవాలి. దశ దిశావిర్భావమూర్తే ద్విచరణ నాగాభరణధారిణీ శ్రీకాళీ అమామిళితర విజయ భృగువారార్చనామిత ప్రియమూర్తే శ్రీకాళీ యథాశక్త్యర్చన ప్రీతే కాళీ స్వార్జితార్చితతోషిణి నిత్యశోభితే శతసహస్రకోటి యోగినీ గణ సంసేవితే వేజండ్లపురవాసిని. పది వైపుల నుంచి ఏ పక్క నుంచైనా ఏ క్షణంలోనైనా అవతరించి భక్తులకు పరిపూర్ణమైన అనేక శుభాలను చేకూర్చే తల్లి శ్రీకాళీమాత. పది వైపుల నుంచి అంటే నాలుగు దిక్కులైన తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు, నాలుగు మూలలైన ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, అలాగే ఆకాశం, పాతాళలోకం మొత్తం కలిపి పది వైపులు. రెండు కాళ్లకు నాగుపాములను ఆభరణాలుగా ధరిస్తుంది శ్రీకాళీమాత. నాగుపాములైన దేవసర్పాలకు తలపైన గొప్ప కాంతులను వెదజల్లే అద్భుతమైన మణులు ఉండేవి. అవి ఎంతో మహిమలు కలిగి ఉండటం వలన వాటి కోసం నాగులను చంపటం ప్రారంభించారు దుష్టులు.
వాటికి రక్షణ కరువై జగన్మాత అయిన శ్రీ కాళీమాతను ఆశ్రయించగా ఆ జాతికి కొంతకాలం రక్షణ కల్పించి ఆ తల్లి తన పాదాల వద్దే స్థిరమైన స్థానం కల్పించింది. అందువల్ల నాగుపాములు శ్రీ కాళీమాత పాదాలకు చుట్టుకొని ఉండి అవి కదులుతున్నప్పుడల్లా ఆ తల్లి పాదాలకు రాసుకోవటం వలన సువాసనలు ఆ ప్రాంతమంతా వ్యాపిస్తూ ఉంటాయి. అలాగే నాగుపాముల తలపై ఉండే మణుల వలన, వాని నుంచి వెలువడే కాంతి వలన పాతాళ లోకంలో ఏమి జరుగుతుందో నాగులు చూడగలుగుతారు. అమావాస్యతో కూడి వచ్చే ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఈ మూడు రోజులలో ఆ దేవి శ్రీ కాళీమాతను పూజిస్తే ఆ తల్లి ఎంతో సంతోషించి ఇష్టపడుతూ వారికి ఉండే ఎన్నో కోరికలను తీర్చి శుభాలను ఇస్తుంది శ్రీ కాళీమాత. శ్రీ కాళీమాతను భక్తులు వారి శక్తి కొలది సేవిస్తే సంతోషించి ఆశీర్వదిస్తుంది. భక్తులు స్వయం కృషితో కష్టపడి సంపాదించిన డబ్బుతో ఆరాధిస్తే ఎంతో సంతోషించి అత్యధిక శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. ప్రతిరోజు కొత్తదైన తేజస్సుతో వెలిగిపోతూ ప్రకాశిస్తూ వందల వేల కోట్ల యోగిని గణాల చేత పూజించబడుతూ శ్రీ వరకాళీమాత వేజండ్లపురములో దర్శనమిస్తున్నదని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు తెలియజేస్తున్నారు. శ్రీమూల ప్రకృతే ఈశ్వరీ శ్రీకాళీ నిత్యాలంకార ప్రియే నిగమేశ్వరి కోటి సూర్యచంద్ర ప్రకాశాతీత తేజో విరాజిత సుకిరీటధారిణి సుభక్త సురగణార్తి వీక్షణ శ్రవణ నయన కర్ణమూర్తే శ్రీకాళీ ఆపత్కాలోద్భవమూర్తే దేవి అనేకాద్భుతాయుధావతారిణి శ్రీకాళీ.
లోకంలోని జీవరాశులు అన్నింటికీ వాటి జీవన ఆధారాలకు ఆధారమై ఉన్న గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం అనే పంచభూతాలను సృష్టించి ఈ ప్రకృతి పుట్టటానికి మూల కారణమైన తల్లి శ్రీ కాళీమాత. అమ్మవారికి అలంకారం అంటే ఎంతో ప్రీతి. రకరకాల పుష్పాల మాలలతో అలంకరించి పూజిస్తూ, అలాగే స్వర్ణాభరణాలతో అలంకరించి పూజిస్తే అమితంగా సంతోషిస్తూ వెంటనే భక్తుల మనసుల్లోని కోరికలను తీర్చివేస్తుంది. ఆ తల్లి వేదాలకు నాయకి. వేదాలన్నీ ఆ తల్లినే కీర్తిస్తాయి. కోటి మంది సూర్యులు, కోటి మంది చంద్రులు ఒకేసారి ఉదయిస్తే ఎంత కాంతి వెలువడుతుందో ఆ కాంతులను మించిన కాంతిని విరజిమ్మే కిరీటాన్ని ధరించి ఉంటుంది శ్రీకాళీమాత. ఆ కాంతిలో సూర్యునిలో వలె వేడి తీక్షణత ఉండదు. నిండు పౌర్ణమి రోజు నడిరేయి చంద్రుని వలె హాయిని గొలుపుతుంది. ఆ కాంతి భక్తులు చూడలేనంత తీవ్రత ఉండదు. భక్తులు ఆ కాంతిలో ఆ తల్లి మనోహరమైన సుందర రూపాన్ని ఆపాదమస్తకం ప్రస్ఫుటంగా చూసి తరించగలిగే కాంతి. అంతటి వెలుగులు చిమ్మే కాంతిని భక్తులు తమ మనోదృష్టితో మాత్రమే వీక్షించగలరు. ఆ తల్లి దారిద్ర్య వినాశిని. పేదవారైన తన భక్తులను స్థితి అంటే భాగ్యవంతులుగా చేస్తుంది. జీవితంలో వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్నీ తనే చూస్తుంది శ్రీ కాళీమాత. మంచి భక్తులు దేవగణాల యొక్క పిలుపులను తాను ఎక్కడ ఉన్నా భక్తుల మనోభావాలను అనుసరించి ఆ తల్లి ఎక్కడ ఉంది అనుకుంటే అక్కడ శ్రద్ధగా ఆలకిస్తూ వారిని చూసే కన్నులు, వినే చెవులు కలిగిన దివ్య శక్తి శ్రీ కాళీమాత.
ఆపద సమయాలలో వారిని ఆదుకొని రక్షించడానికి అనేక అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన ఆయుధాలతో అవతరించి ఆర్తులను భక్తులను కాపాడుతుంది ఆ తల్లి శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. వరగర్వాసురధ్వంసిని వక్నిజ్వాలోద్భవ సుఫాలనేత్రస్వరూపిణి కృపామృతోద్భవాంబుధినిధి నయనయుగళమూర్తే కౌమారి శ్రీకాళీ సురాసురనరవందితే శ్రీకాళీ సుందరముఖి సహృదయవాసిని సుర సురేతర రక్షణ సుకార్యార్థ స్వజిహ్వా విస్తరణకారిణి కాళీ. రాక్షసులు మానవులు ఎన్నో వరాలను సిద్ధులను పొంది వరములు పొందటం మూలంగా ఏర్పడిన గర్వకారణంగా తమకు ఎదురు లేదు, తమను ఎవరూ ఏమీ చేయలేరు అని విర్రవీగుతూ ఉంటే వారికి ముందుగా వారు చేస్తున్న చెడు పనులను గురించి మంచిగా చెప్పి వారు విని చెడు మార్గాలను వీడే విధంగా ప్రబోధం చేస్తుంది శ్రీకాళీమాత. కానీ వారు వినక లోక కంటకుల వలె మారినప్పుడు వారిని ఆ తల్లి అణచివేసి బూడిద చేసే అతి భయంకరమైన అగ్నిజ్వాలలను అక్షయంగా కురిపించే నేత్రాన్ని ఆ తల్లి శ్రీ కాళీమాత తన ఫాలభాగంలో కలిగి ఉన్నది. అదేవిధంగా కృప అనే అమృతం పుట్టే సముద్రమంతటి గొప్ప నిధుల లాంటి రెండు కన్నులు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. ఆ కంటి దృష్టి సోకితే కాలి బూడిద అయిన వారు కూడా మళ్ళీ యథాతథ రూపాన్ని పొందుతారు. అంటే ఆ తల్లి కంటి నుంచి వెలువడే శక్తి కాల్చి బూడిద చేస్తుంది, కాలి బూడిద అయిపోయిన వారిని తిరిగి బ్రతికిస్తుంది. ఎలాగైనా చేయగలదు శ్రీ కాళీమాత. అందువలన భక్తులైన సేవకులైన ఆ తల్లి అనుగ్రహాన్నే కోరుకోవాలి.
అప్పుడు ఆ తల్లి అమృత సమానమైన తన శుభదృష్టిని వారిపై ప్రసరింపచేస్తూ రక్షిస్తుంది. కుమారి అయిన ఆ తల్లి చావు పుట్టుకలు లేనిది. ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండే అమృతమూర్తి శ్రీ కాళీమాత. దేవతలు, రాక్షసులు, మానవుల చేత నమస్కరింపబడే ముఖవర్చస్సు, మంచి రూపము కలిగిన తల్లి శ్రీ కాళీమాత. మంచివారి హృదయాలలో నివసిస్తూ దేవతలను ఇంకా ఇతరులైన మంచివారిని రక్షించడానికి, మంచి కార్యాల కోసం లోకాలకు మేలు చేయటానికి ఆ తల్లి తన నాలుకను స్వయంగా పెంచి రాక్షసుల పీడ తొలగించి అందరికీ మేలును చేకూర్చిన తల్లి శ్రీ కాళీమాత. అలాంటి దేవతామూర్తికి ఈ విశ్వంలో సాటి మరెవరూ లేరనే చెప్పవచ్చు. అంతటి శక్తి, సాహసం ఏ దేవతామూర్తులకు, దేవుళ్లకు కూడా లేదు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.